జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాశ్రమాశ్రితా భైరాతారమాంజనేయం నమామ్యహం. శ్రీ మహాలక్ష్మీ కృపయా ద్వారా మనందరి జీవితాల్లోనూ ఆనందం అనే సంపద వెల్లివిరియాలి. భద్రాచల స్వామి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మనందరి జీవితాలు కూడాను ఆనందమయంగా ఉండాలని ఆ భగవంతుడిని అభయాంజనేయ స్వామి కృపయా ద్వారా బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం అన్నీ కూడా కలగాలని కోరుకుంటూ, పుట్టినరోజు ఏ విధంగా చేసుకోవాలి, పుట్టినరోజు యొక్క ప్రాముఖ్యత ఏమిటి? పుట్టినరోజు వేడుకంటే అందరికి కూడాను ఎంతో సంతోషం. సాంప్రదాయంలో దాన్ని తిరునక్షత్రం అంటారు. పుట్టినరోజుని మనం ఆచరించాల్సిన విషయం ఏంటంటే, పుట్టినరోజుని తేదీ కానీ వారం కానీ తిథి కానీ కాకుండా నక్షత్ర ప్రమాణంగా ఆచరిస్తారు. దాన్నే తిరునక్షత్రము అంటారు. తిరు అంటే మంచి. మనం జన్మించినటువంటి యొక్క మంచి నక్షత్రాన్నే మనం ప్రామాణికంగా తీసుకొని జన్మించినప్పుడు కూడా ఏ నక్షత్రంలో జన్మించారు, ఆ నక్షత్రంలో దోషాలు ఏమైనా ఉన్నాయా, ఏదైనా పాదంలో ఇబ్బందులు ఉన్నాయా అని గ్రహశాంతి కానీ శాంతులు కానీ చేయించుకుంటారు. కనుక నక్షత్ర ప్రమాణం మాత్రమే ఆచరించాలి పుట్టినరోజుకు. మనం పుట్టినటువంటి యొక్క రోజు చూసినట్లయితే ఆ నక్షత్రం ఉంటుంది. మళ్ళీ అదే సంవత్సర కాలానికి ఒక రోజు అటు ఇటుగా అదే నక్షత్రం వస్తూ ఉంటుంది. నక్షత్రాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. తిథులు, డేట్లు, వారాలు కాకుండా, తేదీని కాకుండా నక్షత్ర ప్రమాణమే తీసుకోవాలి. ఇకపోతే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి నవీన సమాజంలో పుట్టినరోజు వేడుక అంటే birthday ఫంక్షన్ అని చెప్పేసి ఎంతో వ్యయంగా ఎంతో ఆర్భాటంగా ఆచరిస్తూ ఉన్నారు. సరే, ఎవరి యొక్క ఆర్థిక పరిస్థితి మేరకు వాళ్ళు ఆచరిస్తారు. చక్కగా బంధువుల్ని మిత్రుల్ని పిలుచుకొని చక్కటి భోజనాది పంచభక్ష పరమాణాలతోని విందు భోజనాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు, సంతోషం. కానీ మన సనాతన సాంప్రదాయంలో భారతీయ జీవన విధానంలో మనకు దీపాన్ని వెలిగించడం అంటే ఒక ప్రాణాన్ని మనం కాపాడినట్టుగా భావిస్తాం. సాధ్యం త్రివర్తి సంయుక్తం అహినాయోజితం, మూడు ఒత్తులేసి చక్కగా నెయ్యితోని మన అజ్ఞానాంధ తిమిరాలన్నింటినీ కూడా, అజ్ఞానం అంధకారం అనేటువంటి చీకటిని పోగొట్టడానికి దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుంటాం. అది రాముడవచ్చు, కృష్ణుడవచ్చు, ఏ దేవత అయినా సరే. దీపానికి మన జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగించి జ్ఞానాన్ని సంపదను ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటూ దీపం వెలిగిస్తాం మన సంప్రదాయంలో. అంటే దాదాపుగా ఒక ప్రాణానికంటే కూడా ఎక్కువ విలువనిస్తాం. విజ్ఞానాన్ని జీవనాన్ని ఇచ్చేది వెలుగు ఇస్తుంది. అందుకే ఆ దీపానికి మహాలక్ష్మి అని చెప్పేసి మనం నమ్ముతూ ఆ దీపాన్ని వెలిగించే ముందు కూడా దీపానికి అనేక రకాలుగా అర్చన చేసి దీపాన్ని వెలిగించి అర్చిస్తాం. సాక్షాత్తు భగవంతుడు దీపరూపంగా ఉంటాడని, కర్తి అంటే అగ్ని, అగ్నిరూపంగా ఉంటాడని కార్తీక మాసం మొత్తం కూడాను ప్రతి దేవాలయంలో ప్రతి నది దగ్గర దీపాలను వెలిగించి దీపరూపంగా భగవంతుడిని ఆరాధిస్తాం. ఇది మన సాంప్రదాయం. కానీ దీనికి భిన్నంగా దీనికి వ్యతిరేకంగా మన నిత్య జీవితంలో పుట్టినరోజు పండగలప్పుడు కొవ్వొత్తులు పెట్టి ఆర్పేయడం, ఊదేయడం ఇవన్నీ చేస్తున్నాం. ఇది చాలా తప్పు పద్ధతి. దీపాన్ని వెలిగించడం అనేది చాలా ఉత్తమమైన సాంప్రదాయం, ఈరోజు వచ్చింది కాదు మనకు. కనుక ప్రస్తుతం నడుస్తున్నటువంటి వర్తమాన జీవితంలో ఇవన్నీ ఆచరించాల్సిన అవసరం లేదు. అంటే మన పిల్లలకు మనమే దీపాలను ఆర్పమని చెప్తున్నాం. అలా కాకుండా ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని దీపాలు వెలిగించమనండి చక్కగా దేవాలయంలో కానీ, లేదా ఇంట్లో అయితే దేవుడి పటం దగ్గర మీ ఆరాధన, మీకు కులదేవత అయితే ఉన్నారో ఆ దేవుడి యొక్క పటాన్ని పెట్టి అన్ని దీపాలు వెలిగించండి చక్కగా, లేదా దేవాలయంలో వెలిగించండి. ఆ తర్వాత వేడుకలు మీరు చేసేసుకోండి. రెండోది, కేక్ కట్ చేయడం, ఆ కేకు దాంట్లో అనేక రకాలైన పదార్థాలు కలిపేయడం, అది కట్ చేయడం, అదంతా పిల్లవాడి మొహం నిండా పోయడం, అందరూ కూడా పూసుకోవడం, ఇదంతా కూడాను గందరగోళంగా ఉంటుంది. ఇలా కాకుండా చక్కగా దేవాలయానికి తీసుకువెళ్ళి ఆ రోజు పిల్లవాడికి మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, మన వంశంలో ఉన్న పెద్దవాళ్ళు లేదా పిల్లవాడి యొక్క గురువుల దగ్గర నమస్కారం చేయించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడం, దేవాలయాన్ని తీసుకువెళ్ళి అక్కడ దేవాలయంలో అర్చన చేయించడం, తర్వాత పిల్లవాడి చేత దానాలు ఇప్పించడం, అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇప్పించడం. తద్వారా సర్వభూతాలలో ఉన్నటువంటి యొక్క పరమాత్మ సంతృప్తి చెంది ఆ పిల్లవాడిని ఆశీర్వదిస్తాడు. తద్వారా వంశవృద్ధి, విద్యావృద్ధి, పిల్లవాడికి కావలసినటువంటి సుఖవంతమైన జీవితం వస్తుంది. కనుక మరొక్కసారి మనం పునశ్చరణ చేసేది ఏంటంటే, పుట్టినరోజు వేడుక అనేది నక్షత్రపరంగా చేసుకోవాలి. తేదీలు కాదండి, తిథులు వారాలు కాదండి, నక్షత్ర ప్రమాణంగా చేసుకోవాలి. ఏదైతే పుట్టినరోజు నాడు తన డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే ఏ పుట్టినరోజు ఏ నక్షత్రం ఉందో మళ్ళీ సంవత్సర కాలంలో అదే నక్షత్రం వస్తుంది. అది మనం సంప్రదించవచ్చు, పంచాంగంలో చూస్తే దొరుకుతుంది. దాన్ని జన్మ నక్షత్రం అంటారు. ఆ నక్షత్ర ప్రకారంగా చేసుకోవాలి. రెండవది, పిల్లవాడి పుట్టినరోజు వేడుకలప్పుడు దీపాలు ఆర్పకూడదు, దీపాలు వెలిగించాలి. యథాశక్తిగా పిల్లవాడి చేత వస్త్రదానం, అన్నదానం ఇత్యాది దానాలు చేయించాలి. పెద్దవాళ్ళ ఆశీస్సులు ముఖ్యం. ఈ విధంగా చేసినట్లయితే ఆ పుట్టినరోజు వేడుకకు సార్థకత, పిల్లవాడికి భగవంతుడి ఆశీస్సులు, పెద్దవాళ్ళ ఆశీస్సుల ద్వారా ఉన్నత విద్య ఇవన్నీ కూడా లభిస్తాయి. జై శ్రీరామ్.